మీరన్నా ఈ ఫోటో అన్నా వేరు కాదు రామ్ నాకు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఆ విషయం గురించి కాదు పిన్ని, సూర్య ఆపరేషన్కు డబ్బులు ఇచ్చారు, సూర్యకు సర్జరీ అయింది, చక్కగా నడుస్తున్నాడు, అందరూ కూడా మిమ్మల్ని ఎంతగా పొగిడారో తెలుసా పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మధు కూడా పొగిడిందా రామ్ అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, మా అక్క మీకు స్పెషల్ thanks చెప్పమంది అత్తయ్య, మీది నిజంగానే విశాలమైన మనసు, మామ చెప్పిన విధంగా మీరు మామూలోళ్ళు కాదు మహానుభావులు అని చెప్పి సీత అంటూ ఉంటే, ఇది నన్ను పొగుడుతుందా తిడుతుందా అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే పిన్ని నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి రామంటాడు. ఏంటత్తయ్యా మా ఫోటో తీసి బయట పారేయాలనుకున్నారా? మేము రావటం కాస్త లేట్ అయి ఉంటే ఆ పనే జరిగేది కదా అని చెప్పి సీత అంటూ ఉంటే, అదేం లేదు సీత అని చెప్పి అర్చన అంటుంది. నాకు తెలుసు చిన్నత్త, నేను మా ఊర్లో పెద్దగా చదువుకోలేదు కానీ మిమ్మల్ని బాగా చదివేశాను. ఏదేమైనా ఆ ఫోటో చాలా అదృష్టం చేసుకుంది. మీ చీర కొంగుతో ఆ ఫోటోని శుభ్రం చేశారు. అదే చేత్తో ఆ ఫోటోని ఎక్కడి నుంచి తీశారో అక్కడే పెట్టండి అని చెప్పి సీత చెప్తూ ఉంటే మహాలక్ష్మి అలానే చూస్తూ ఉంటే, మామా మామా అని చెప్పి సీత పిలవటంతో మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫోటోని ఎక్కడ తీసిందో అక్కడే పెడుతుంది. ఆ మాత్రం భయం ఉండాలి. ఈసారి ఇలాంటి పనులు చేశారనుకో మీ చేతి మీద సీత అని పచ్చబొట్టు పొడిపిస్తాను, ఎప్పటికీ తీసేయలేవరు అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ రూమ్లో నుంచి బయటకు వచ్చి ఏంటి సీత పిలిచావు అని చెప్పి అడుగుతూ ఉంటే, మన మధ్య బంధం ఎంత బలంగా ఉంటుందో మీ పిన్నికి గట్టిగా చెప్తున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, మా పిన్నికి నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు, మా పిన్నికి అన్నీ తెలుసు, నువ్వు రూమ్లోకి రా అని చెప్పి రామ్ అంటాడు. చూసావా అత్త, మామ ఒక్కసారి పిలవగానే ఎలా వచ్చాడో, నాతో పెట్టుకుంటే చిత్తడి చిత్తడైపోతుంది అని చెప్పి సీత మహాలక్ష్మికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మహా, ఆ సీత అంత దారుణంగా మాట్లాడుతుంటే దాన్ని చంప పగలగొట్టకుండా అలా చూస్తున్నావు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, ఆ పని నువ్వెందుకు చేయలేదు అని చెప్పి మహాలక్ష్మి అర్చనను అడుగుతూ ఉంటే, నువ్వు ఉండగా నేను ఆ పని చేస్తే బాగుండదు కదా మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, కవర్ చేయాలని చూడకు, రామ్ ఉండగా దాన్ని మనం ఏం చేయలేము అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, రామ్ లేకపోయినా కూడా సీతను మనం ఏం చేయలేము అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. చా, నా టైం అసలు బాలేదు, నా చీర కొంగుతో దాని ఫోటో తొడవాల్సి వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి ఇరిటేట్ అవుతూ ఉంటుంది. ఇక రాత్రి అవుతుంది. రామ్ సీత కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. సీత ఏంటి ఇంకా రాలేదు, ఈ టైం కల్లా పాలు తీసుకొని రూమ్కి వస్తుంది కదా, ఇంకా రాకపోవడానికి కారణం ఏంటి, ఎక్కడుంది సీత అని చెప్పి ఆలోచించుకుంటూ మెల్లగా కిందికి వస్తాడు. అదే టైంకి సీత శారీ మీద మిషన్తో డిజైన్ వేస్తూ ఉంటుంది. సీత నువ్విక్కడున్నావా? నీకోసం ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా, రూమ్లో సరదాగా కబుర్లు చెప్పుకుందామని అని చెప్పి రామంటాడు. లేదు మామ, ఈ చీర రేపు డెలివరీ ఇవ్వాలి, అందుకే ఈ చీరకు డిజైన్ వేసి ఫాళ్ళు వేస్తున్నాను అని చెప్పి సీత చెప్తుంది. నువ్వు ఇంత కష్టపడటం అవసరమా సీత, నేను సంపాదిస్తున్నాను కదా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, నేను ఎందుకు సంపాదిస్తున్నానో నీకు కూడా తెలుసు కదా మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, పిన్ని కోసం ఇదంతా చేస్తున్నావని నాకు తెలుసు, కానీ నువ్వు ఇంత కష్టపడటం నేను చూడలేకపోతున్నాను సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అయితే నా పనిలో సహాయం చేయి మామా అని చెప్పి సీత అంటుంది. సరే చేస్తాను అని చెప్పి రామ్ అంటాడు. అయితే ఈ చీరకు ఫాల్ వేయి మామ, పూర్తయిపోయిన తర్వాత చక్కగా ఇద్దరం రూమ్కి వెళ్ళి కబుర్లు చెప్పుకుందాం అని చెప్పి సీత అంటుంది. సరే సీత ఇలా ఇవ్వు అని చెప్పి రామ్ చీరకు ఫాల్ వేస్తూ ఉంటాడు. సీత ఇద్దరం కలిసి ఇలా పనిచేస్తుంటే నీకేమనిపిస్తుంది అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది అని చెప్పి సీత పాడుతూ ఉంటే రామ్ కూడా పాట పాడుతూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి వచ్చి ఆడుతూ పాడుతూ పనిచేస్తూ ఉంటారా ఇద్దరు కలిసి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. మామ ఈ చీర పూర్తయిపోయింది ఇలా ఇవ్వు అని చెప్పి సీత అంటూ ఉంటే, అదేంటి సీత అప్పుడే పూర్తయిందా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అవును మామ ఒక్కదాన్నే చేస్తే ఇంకొక అరగంట పట్టేది, ఇద్దరం కలిసి చేశాం కాబట్టి తొందరగా అయిపోయింది అని చెప్పి సీత అంటుంది. ఇంకా ఏమైనా చీరలుంటే తీసుకురా సీత, ఇద్దరం కలిసి చేద్దాం అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఈ రోజుకి ఈ ఒకటి డెలివరీ ఇవ్వాలి మామ, ఇక ఇంతకు మించిన పనులేమీ లేవు, నాకు ఈ చీర ఫాల్ వేయటానికి సహాయం చేసినందుకు thanks మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నీకు చీరకు ఫాల్ వేయటానికి సహాయం చేశాను కాబట్టి నాకు కావాల్సింది నాకు ఇవ్వాలి సీత అని చెప్పి రామ్ అంటాడు. ఏం కావాలి మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, రూమ్లోకి రా చెప్తాను అని చెప్పి రామ్ సీతను తీసుకొని రూమ్లోకి వెళ్తాడు. ఇక సీత అప్పటి వరకు డిజైన్ చేసిన చీరని మిషన్ దగ్గర పెట్టి రామ్తో వెళ్ళిపోతుంది. అప్పుడు మహాలక్ష్మి ఆ చీర దగ్గరకు వచ్చి, ఓసే సీత, నా దగ్గరే 5 లక్షలు తీసుకొని బొటిక్ పెట్టి నాకంటే ఎక్కువ డబ్బులు సంపాదించి నాకంటే గ్రేట్ బిజినెస్ ఉమెన్ అనిపించుకోవాలని చూస్తున్నావా? నువ్వు ఇప్పటి వరకు ఎంతో కష్టపడి డిజైన్ చేసిన చీర కస్టమర్కి ఎలా డెలివరీ ఇస్తావో నేను కూడా చూస్తాను. రేపు నువ్వు డిజైన్ చేసిన చీరను కస్టమర్ చూసి నిన్ను తిట్టి నీకు ఎటువంటి ఆర్డర్స్ కూడా రాకుండా చేస్తాను, నీ సంగతి చెప్తాను సీత అని చెప్పి మహాలక్ష్మి మిషన్ చుట్టూ అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. సిజర్ కనిపించగానే సిజర్ తీసుకొని నువ్వు రెడీ చేసిన చీరని ముక్కలు ముక్కలు చేస్తాను, నీ బొటిక్కి బ్యాడ్ నేమ్ తీసుకొస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక సీత కవర్ తీసుకొని హాల్లోకి వచ్చి రామ్ మామ, జనార్దన్ మామ అందరూ కూడా కిందికి రండి అని చెప్పి అరవటంతో అందరూ కూడా కిందికి వస్తారు. అప్పుడు అర్చన, ఏంటి సీత చెవు కూసిన మేకల అలా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి సీత, ఏ ఇంట్లోనైనా అలారం మోగుతుంది, కానీ ఈ ఇంట్లో నీ అరుపులతో నేను నిద్ర లేవాల్సి వస్తుంది అని చెప్పి గిరి అంటాడు. నీకు సైలెంట్గా ఉండటం చేత కదా సీత అని చెప్పి జనార్దన్ అడుగుతాడు. అయ్యయ్యా మీ అందరి ప్రశ్నలు నేను చెప్పేది వింటారా అని చెప్పి సీత అంటూ ఉంటే, ఏంటో చెప్పు సీత అని చెప్పి రామంటాడు. రాత్రి కస్టమర్కి డెలివరీ చేయాలని కవర్లో చీర పెట్టి వెళ్ళాం కదా మామ, ఆ చీరను ఎవరో ముక్కలు ముక్కలు చేశారు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అదేంటి సీత అంత కష్టపడి చీరను డిజైన్ చేస్తే చీరను ఎవరు ముక్కలు చేసి ఉంటారు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఏమో తెలియదు మామ, చీర కవర్లోనే ఉంది, కానీ చీర ముక్కలు ముక్కలుగా పీలికలు పీలికలుగా అయిపోయింది అని చెప్పి సీత చెప్తుంది.
నీ చీరను ఎవరు ముక్కలుగా కట్ చేస్తారు సీత అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే తనే కట్ చేసి ఉంటుంది అన్నయ్య, అందరికీ డౌట్ క్రియేట్ చేయడం కోసం అలా చేస్తుంది అని చెప్పి గిరి అంటాడు. సీత తన కస్టమర్కి ఇవ్వాల్సిన చీరని తనే ఎందుకు అలా చేస్తుంది పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. ఎందుకంటే సీతకు నిద్రలో లేచి నడిచే అలవాటు ఉంది కదా, ఆ అలవాటుతోనే ఆ పని కూడా చేసిందేమో అని చెప్పి అర్చన అంటూ ఉంటే నా చీరను నేనే ముక్కలుగా కట్ చేసుకుంటే నాకేం ఉపయోగం ఉంటుంది చెప్పండి అత్తయ్య అని చెప్పి సీత అంటూ ఉంటే అయితే ఆ చీరను ముక్కలుగా కట్ చేసింది నేనే అంటావా సీత, నీ డౌట్ అంతా కూడా నాపైనేనా, ఇంకెందుకు ఆలస్యం, ఆ నేరం నాపైనే వేసాయి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే మీరు చేశారని నేను అనట్లేదు కదా అత్తయ్య అని చెప్పి సీత అంటుంది. ఎవరో చేశారనే బదులు నువ్వే కాస్త జాగ్రత్తగా ఉండొచ్చు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. కస్టమర్స్ దగ్గర ఆర్డర్స్ తీసుకోవటమే కాదు, వాటిని కేర్ఫుల్గా చూసుకోవాలి, వాటిని టైంకి డెలివరీ చేయాలి. అయినా నీకు రాని పని చేస్తే అలానే ఉంటుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే తనకు నోరేసుకొని ఓ అని పడిపోవడమే కానీ ఇంకేం తెలుసు మహా అని చెప్పి అర్చన అంటుంది. వచ్చి రాని ఇంగ్లీష్తో కస్టమర్లను బుట్టలో వేసుకుంటుంది. ఇలా బురదలో దిగితే పని అలానే ఉంటుంది అని చెప్పి గిరి అంటాడు. హాఫ్ నాలెడ్జ్తో ఇలాంటి పనులు చేస్తే ఇలానే ఉంటుంది. బిజినెస్ అంటే ఎంతో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇలానే తలదించుకోవాల్సి వస్తుంది అని జనార్దన్ అంటూ ఉంటే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ బొటిక్ని మూసేయి, లేకపోతే తల బొప్పి కడుతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అంత బాగుంది కానీ చిన్న కరప్షన్ అని చెప్పి సీత అంటూ ఉంటే కస్టమర్ చీర కట్ అయిన తర్వాత ఇంకా కరప్షన్ ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే నా కస్టమర్ చీర బాగానే ఉందత్తా, నేను మాట్లాడుతుంది ముక్కలైన మీ చీర గురించి అని చెప్పి సీత అంటుంది. నా శారీనా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే కావాలంటే చూడండి అని చెప్పి కవర్లో నుంచి చీర పీలికలు తీసి కింద వేస్తూ ఉంటుంది. అది చూసి జనార్దన్ అవును మహా, ఇది నీ చీరే, నేను గిఫ్ట్గా ఇచ్చిన చీర అని చెప్పి అంటూ ఉంటాడు. మహా ఇది బావగారు నీకు సింగపూర్లో కొనిచ్చిన చీర అని చెప్పి అంటూ ఉంటుంది. పిన్ని చీరను ఇలా ఎవరు చేసుంటారు అని చెప్పి రామ్ అంటూ ఉంటే అత్తయ్య జాగ్రత్తగా ఉండి ఉండరు అని సీత చెప్తూ ఉంటుంది. అసలు ముక్కలుగా ఎలా అయి ఉంటుంది అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే ఏముంది మామయ్య, రాత్రిపూట పందికొక్కులు ఇంట్లో తిరుగుతున్నట్టున్నాయి, ఆ పందికొక్కులు అత్తయ్య చీరను కొరికేసినట్టున్నాయి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నాకు గనక ఆ పందికొక్కులు దొరకాలి, ఈసారి వాటికి మామూలుగా ఉండదు, అట్లకాడ కాల్చి వాతలు పెట్టేస్తాను అని చెప్పి సీత అంటుంది. ఇక ఆ మాటలకు ఆ చీరను చూసిన మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది. మహా, చీర విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండొచ్చు కదా అని చెప్పి జనార్దన్ అంటాడు. అన్నయ్య ఇచ్చిన చీరని ఎంత కేర్ఫుల్గా చూసుకోవాలి వదినా అని చెప్పి గిరి అంటాడు. సారీ మహా, నీ చీరను ఇలాంటి స్థితిలో చూడాల్సి వస్తుందని అనుకోలేదు అని చెప్పి అర్చన అంటుంది. ఫీల్ అవ్వకండి పిన్ని, తప్పకుండా నెక్స్ట్ టైం సింగపూర్ వెళ్ళినప్పుడు ఇలాంటి శారీయే కొనుక్కొస్తాను అని చెప్పి రామ్ అంటాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటత్తా, నా చీర ఉండాల్సిన ప్లేస్లో నీ చీర ఎలా వచ్చిందా అని చాక్ అయ్యావా? నేను చెప్పనా అని చెప్పి సీత అంటుంది. రాత్రి నేను మామ చీరకి డిజైన్ చేస్తున్నప్పుడు మీరు చాటుగా ఉండి చూడటం నేను గమనించాను. మీరు నన్ను ఇరకాటంలో పడేసే పని ఏదో చేస్తారని నేను ఊహించాను. అందుకే ముందు జాగ్రత్తగా నా పనిలో నేనున్నాను. మీరు ఆ విషయం తెలియక సిజర్ తీసుకొని బయలుదేరారు. అప్పుడే పవర్ పోయింది. చీకట్లో నేను డిజైన్ చేసిన చీరను కట్ చేస్తున్నా అనుకొని మీ చీరను మీరే కట్ చేసుకున్నారు అని చెప్పి సీత చెప్తూ ఉంటే అప్పుడు జరిగిన విషయాన్ని మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటుంది. మహాలక్ష్మి సిజర్ తీసుకొని చీరను కట్ చేయడానికి వెళ్తూ ఉంటే అప్పుడే కరెంటు పోతుంది. కరెంటు పోతే ఏమైందిలే, సీత ఆ కవర్లోనే కదా శారీ పెట్టింది, దాన్ని కట్ చేయడానికి పవర్ ఉండాలా ఏంటి అని చెప్పి మహాలక్ష్మి చూసుకోకుండా వెళ్ళి చీరను కట్ చేస్తుంది. ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఇప్పటికైనా అర్థమైందా అత్త, నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో? చెరపకురా చెడేవు అంటారు, ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడ్డారంటారు. ఇప్పటికైనా అర్థమైందా నాతో పెట్టుకుంటే అప్ అండ్ డౌన్ అదిరిపోతుందని అని చెప్పి సీత అంటుంది. ఇక మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సీత బొట్టికి వెళ్ళి అమ్మవారికి దీపం పెడుతూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.